నమస్తే, welcome to B I J news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు, సీఎం రేవంత్ రెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు...పోలీసుల‌పై అనుచిత వ్యాఖ్యలే కారణం. ఎస్బీఐని సూటిగా ప్రశ్నించిన సుప్రీంకోర్టు, రేపటిలోగా ఎలక్టోరల్ బాండ్స్ వివరాలు వెల్లడించాలన్న సుప్రీం. శాసనసభకు అభ్యర్థి పేరును ప్రకటించిన పవన్ కళ్యాణ్, నిడదవోలు శాసనసభ అభ్యర్థిగా కందుల దుర్గేష్. డీటెయిల్స్ చూస్తే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా యాదాద్రి చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులకు ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజు ప్రధాన ఆలయంలో సీఎం దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు, అమ్మవారికి ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, ప్రజాప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి యాదాద్రికి వెళ్లడంతో ప్రోటోకాల్ సమస్యలు రాకుండా ఆలయ ఆఫీసర్లు, పోలీసులు ముందే అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ క్రమంలో కొండపైకి ఇతర వాహనాలను అనుమతించలేదు. ఉదయం పదకొండు గంటల తర్వాత భక్తులకు దర్శనానికి అనుమతించడం జరిగింది. హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు చేయడంతో కరీంనగర్లో ఆయనపై కేసు నమోదైంది. ఈ నెల ఏడవ తేదీన కరీంనగర్లో కార్యకర్తలు, ముఖ్య నేతలతో కేటీఆర్, కౌశిక్ రెడ్డిలు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ కార్యకర్తలను పోలీసులు వేధింపులకు గురి చేస్తున్నారని అన్నారు. తాము మళ్లీ తిరిగి అధికారంలోకి వస్తామని, అప్పుడు పోలీసులకు వడ్డీ సహా చెల్లిస్తామని హెచ్చరించారు. ఇలా పోలీసులపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పట్టణానికి చెందిన ఆశిష్ గౌడ్ అనే వ్యక్తి కరీంనగర్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులను కించపరిచేలా కౌశిక్ రెడ్డి మాట్లాడారని తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. వెంటనే ఆయనపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశాడు. ఆశిష్ గౌడ్ ఫిర్యాదు మేరకు కరీంనగర్ పోలీసులు కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. ఎలక్టోరల్ బాండ్స్ వివరాలను వెల్లడించేందుకు మరింత సమయం కావాలంటూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విజ్ఞప్తిని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. గడువు పెంచేది లేదని తేల్చి చెప్పిన కోర్టు రేపటిలోగా వివరాలు వెల్లడించాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ మేరకు ఎస్బీఐ దాఖలు చేసిన పిటిషన్ను సోమవారం విచారించిన అత్యున్నత న్యాయస్థానం ఎలక్టోరల్ బాండ్స్ వివరాలను వెంటనే ఎన్నికల కమిషన్కు అందజేయాలని స్పష్టం చేసింది. ఎస్బీఐ అందించే సమాచారాన్ని మార్చి పదిహేను సాయంత్రం ఐదు గంటల్లోగా వెబ్సైట్లో ప్రజలకు అందుబాటులో ఉంచాలంటూ ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేసింది. శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయబోయే మరో అభ్యర్థి పేరును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రకటించారు. నిడదవోలు నియోజకవర్గ అభ్యర్థిగా కందుల దుర్గేష్ను ఆయన ఎంపిక చేశారు. కందుల దుర్గేష్ ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి తరపున దుర్గేష్ పోటీ చేయబోతున్నారని జనసేన పార్టీ ప్రకటించింది. ఇప్పటికే నెల్లిమర్ల నుంచి లోకం మాధవి, అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ, కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ, తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్, రాజానగరం నుంచి బత్తుల బలరామకృష్ణల పేర్లను పవన్ ప్రకటించిన సంగతి తెలిసిందే. తొలి జాబితాలో టీడీపీ తొంభై నాలుగు మంది పేర్లను ప్రకటించింది. మరోవైపు బీజేపీ జనసేనలకు పొత్తులో భాగంగా ఎనిమిది లోక్సభ, ముప్పై శాసనసభ స్థానాలను టీడీపీ కేటాయించినట్టు తెలుస్తుంది. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.